ఏ లేదన్నా, లేదు, 45 కిలో లేదు మరి మనం లేదు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఏం చెప్పారు కడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా. మరి భరోసా బాగానే సేద్యానికి?
బాగా.
గిన్నెలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మీ పేరు?
తిమ్మప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పు. ఉందా నోటిడు? ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 6301033723, 6301033723 నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి కొన్నది మొబైల్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఏంది సెల్లు పెడుతున్నావా?